సో కన్యా లగ్నము కన్యారాశి వారికి ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. యాక్చువల్గా కన్యా లగ్నం కన్యారాశి వారికి ఈయన 4వ ఇంటి అధిపతి 7వ ఇంటి అధిపతి అయ్యాడు. ఎవరు? గురువు. సో ఈయన వృద్ధి చెందించే అంటే వృద్ధినిచ్చే నక్షత్రంలో ఇప్పుడు సంచరిస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా ఈ రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు అయ్యాడు. మీకు ఈ చంద్రుడు మీ లగ్నానికి 11వ భావానికి అధిపతి అయ్యాడు. సో అందువల్ల కన్యా లగ్నం కన్యారాశి వారికి మాత్రం ఈ 3 సెక్టార్స్లో అంటే ఏవేవి, మీ యొక్క గృహ వాతావరణం కావచ్చు, లేదు మీ యొక్క పార్ట్నర్షిప్స్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదు మీ యొక్క అలయన్సెస్ అంటే కొత్తగా మీ ఫ్రెండ్ సర్కిల్ ఏర్పడవచ్చు, లేదు ఆదాయ వనరులు పెరిగే మార్గం కలిగే అవకాశం కలగచ్చు. ఎందుకంటే మెయిన్ 7th హౌస్కి 11th హౌస్కి లింక్ ఏర్పడింది ఇక్కడ చూడండి. ఈయన గురువు మీ యొక్క 3వ ఇంటిని చూస్తున్నాడు, డైరెక్ట్గా లగ్నాన్ని చూస్తున్నాడు, ఇంకొకటి మీ పంచమాన్ని చూస్తున్నాడు. అంటే మీకు ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేసే విషయంలో ఉన్నాడు. అడిషనల్గా ఈయన ఆస్పెక్ట్ మీ యొక్క 3rd house మీద పడింది. సో మెయిన్ ఈయన దే విషయంలో రంగంలో మనకి అభివృద్ధినిస్తాడు అనే పాయింట్లో గృహానికి సంబంధించిన విషయంలో కార్లు, మీ యొక్క ఫిక్స్డ్ ప్రాపర్టీస్ ఎనీథింగ్ ఏదైనా కావచ్చు. సో తర్వాత మీ యొక్క బిజినెస్లో కానీ, మీ యొక్క భర్త విషయంలో కానీ, లేదా భర్త అయితే భార్య విషయంలో కానీ వాళ్ళ యొక్క కెరీర్లో ఏదో సంథింగ్ మంచి మార్పు చేర్పులు అనేవి ఖచ్చితంగా కలుగుతాయి. సో దానివల్ల మనం ఏం మాట్లాడుకోవచ్చు ఇప్పుడు అంటే, మీరు కొత్తగా ఏదైనా గృహాన్ని కొనొచ్చు, లేదు అండి ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మారచ్చు. ఎందుకంటే థర్డ్ హౌస్ని కూడా యాక్టివేట్ చేస్తున్నాడు. సో థర్డ్ హౌస్ అంటే మనకి ఒక చోటు నుంచి ఒక చోటుకి బదిలీ అవ్వడం కూడా, ట్రాన్స్ఫర్స్ అంటుంటారు. సో ఉద్యోగస్తులకైతే ట్రాన్స్ఫర్స్ అవ్వచ్చు, లేదు వ్యాపారస్తులకైతే ఒక చోటు నుంచి ఇంకో చోట వ్యాపారాన్ని స్టార్ట్ చేయొచ్చు. సో చదువుకున్న పిల్లకాయలు అయితే ఖచ్చితంగా వాళ్ళు స్కూల్స్ మారితే ఖచ్చితంగా ఒక లొకేషన్ చేంజ్ చేయాల్సి వస్తుంది, దానివల్ల ఇల్లులు కూడా మార్చాల్సి వస్తుంది. సో ఒక్కొక్క సెక్టార్లో వాళ్ళకి ఒక్కొక్క రకంగా ఉంటాయి ఫలితాలు. డెఫినెట్గా ఇవి మనం అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ టైంలో గురువు మెయిన్ లగ్నాన్ని చూస్తున్నాడు. మీకు లగ్నంలో ఏదైనా ప్లానెట్ ఉండి, లేదు పంచమంలో ఏదైనా ప్లానెట్ ఉండి, కన్యా లగ్నం వాళ్ళకి నేను చెప్తుండేది, కన్యా లగ్నంలో ఏదైనా ఒక గ్రహం ఉండి, లేదా పంచమంలో అంటే మకరంలో కానీ, లేదు ఈవెన్ గురువు ఉన్న ప్లేస్లో కానీ ఏదైనా ప్లానెట్ ఉండి ఆ దశలు జరుగుతున్నా అంతర్దశలు జరుగుతున్నా ఇది మంచి టైం పీరియడ్. డెఫినెట్గా మీరు కొంత రిలీఫ్ అయితే పొందుతారు ఎంత కష్టంలో ఉన్నప్పటికీ కూడా. ఈవెన్ శాటర్ను 6th హౌస్లో ఉన్నాడు, ఇది కొంచెం మేలు చేసే పరిస్థితి అంటే ఈయన డైరెక్ట్గా 12వ ఇంటిని కూడా చూస్తున్నాడు కాబట్టి అది కొంచెం అది మంచిదే అంటారు. కానీ అది చాలా వరకు నేను సప్తమంలోనే మంచి ఫలితాలు ఇచ్చింది చూశాను. బట్ ఇది ఓకే, శని గురించి ఇప్పుడు వద్దు టాపిక్. బట్ అయితే గురువు మెయిన్ ఇక్కడ మనకి ఈయన ఉభయ కేంద్రాధిపతి అయ్యాడు, ఈయన దోషం కదా ఇట్లా కదా అని అనేమనుకోకండి. ఎందుకంటే గోచారం అనేది గురువు అనేది నైసర్గిక శుభుడు.
సో ఇది అన్ని లగ్నాల వారికి నైసర్గిక శుభత్వం ఇచ్చిన ఆయా యొక్క దశలు జరిగేటప్పుడు వాళ్ళ యొక్క మెయిన్ రోల్ అప్పుడు ఫలితాలు ఇస్తారు. గోచారంలో మాత్రం వాళ్ళ యొక్క శుభదృష్టి ఏ గ్రహం మీద పడిందో ఆ గ్రహం యొక్క దశ జరిగేటప్పుడు డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్స్ ఇవ్వనే ఇస్తాడు. సో మెయిన్ ఈ రంగాల విషయంలో అభివృద్ధి ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ 4th and 7th house విషయాల్లో ఖచ్చితంగా శుభత్వాన్ని మీరు చూస్తారు. సో 11th house డెఫినెట్గా మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ పెరగడమో, లేదా కొత్తగా ఏదైనా వ్యక్తులు పరిచయం అవడం, ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్రెండ్స్ పరిచయం అవడమో, ఇలాంటివన్నీ మీరు గమనిస్తారు. సో దానివల్ల మీకు ఆదాయ వనరులు ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉండనే ఉంటాయి కన్యా లగ్నం కన్యారాశి వారికి. సో ఇంకా దీన్ని మనం అంటే మీకు లాస్ట్లో ఈ రోహిణి నక్షత్రంలో గురువు సంచరించేటప్పుడు ఏ పరిహారాలు పాటించడం ద్వారా మనకి ఇంకొంచెం లైఫ్ ఇంకా ఈ యొక్క ఎనర్జీని పూర్తిగా వినియోగించుకోగలము, ఈ యొక్క నక్షత్రం యొక్క ఎనర్జీని అనేది చెప్తాను. తులా లగ్నం వాళ్ళకి ఈయన మూడో ఇంటి అధిపతి, ఆరో ఇంటి అధిపతి అయ్యాడు. అంటే ఖచ్చితంగా ఈయన పాపేనే అంటారు తులా లగ్నం వాళ్ళకి. బట్ ఆయన ఇచ్చే రిజల్ట్స్ మాత్రం దుస్థానాల్లో ఉన్నప్పుడు మంచి రిజల్ట్స్ ఇస్తాడు డెఫినెట్గా, నీచబడిన వక్రీకరించిన. సో అది దశల గురించి అది వేరే పాయింట్. బట్ అయితే తులా లగ్నం వాళ్ళకి మాత్రం 8వ ఇంట్లో ఉండి అంటే మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. ఈ మోక్ష త్రికోణం యాక్టివేట్ చేసేటప్పుడు మనం మూడు గమనించాలి డెఫినెట్గా. ఒకటి అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అయినా, ఒకటి ఫారెన్ ట్రిప్ కానీ, ఏదైతే ఏదైనా ఒక ఆశ్రమాన్ని సందర్శించడం కానీ, టెంపుల్ని దర్శించడం కానీ జరగచ్చు. తర్వాత మీకు 4th హౌస్ని చూస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా ఆయన మీ యొక్క ల్యాండ్ విషయంలో కానీ ఏదైనా ఒక ఫిక్స్డ్ అమ్మడమా కొనడమా anything related with 4th house అనేది డెఫినెట్గా జరుగుతుంది. మీ మదర్ యొక్క ఆరోగ్యం అనేది కూడా ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశాలు ఉండనే ఉంటాయి. 8th హౌస్లో ఉన్నాడు కాబట్టి మీ వైఫ్ యొక్క ప్రాపర్టీస్ విషయంలో కానీ మీ వైఫ్ యొక్క ఆరోగ్య విషయంలో కానీ డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఆయన అక్కడి నుంచి రెండో ఇంటిని చూస్తున్నాడు, మీ ధనస్థానాన్ని చూస్తున్నాడు, వృశ్చికాన్ని. డెఫినెట్గా మీకు బయట వనరుల ద్వారా అంటే వేరే వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్లో మీకు డబ్బులు ఇవ్వడం కానీ, సో అటువంటి అవకాశం మీకు రావడం కానీ, మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో ఈ మూడో ఇంటి అధిపతి అయ్యి ఈ మూడో ఇంటిని ఈయన ఫ్లోరిష్ చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా ఈ ఖచ్చితంగా మీకు షార్ట్ ట్రిప్స్ ఎక్కువగా ఉంటాయి, అంటే చిన్న చిన్న జర్నీస్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత మీ యొక్క కోరిక లాంగ్ పెండింగ్ కోరిక ఒకటి తీరే అవకాశాలు ఉండనే ఉంటాయి. ఆరో ఇంటి విషయం కూడా అభివృద్ధి చేస్తున్నాడు కాబట్టి ఆరో ఇంట్లో పాజిటివ్ అంశం ఏంది, ఏదైనా కోర్టులో కేసెస్ ఉన్నా, లేదా ఏదైనా శత్రువులతో గొడవలు ఉన్నా, ఎనీథింగ్ ఏదైనా అప్పులున్నా అవి కూడా తీర్చుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఏదో ఒక మార్గంలో మీకు ఆ ఐడియాస్ అనేవి తడతాయి అన్నమాట మైండ్కి. సో ఈ టైంలో మనం ఎక్కువగా గొడవలకు పోకుండా ఖచ్చితంగా మనం ఏదో ఒక సొల్యూషన్కి వద్దాము, ఒక రాజీ పడదాము, లేదు ఇది ఇంతటితో ఒకదిగేది కాదు అని మనసులో ఒక రకమైన భావన రావడం, సో మీరు నెమ్మదైపోవడం, అట్లాగే ఆ మోక్షత్రికాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి మీరు మనశ్శాంతిగా తయారవడం అనేది జరగచ్చు.
సో తులాలగ్నం తులారాశి వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ ట్రాన్సిట్ ఇది. ఇప్పుడు ఈ టైంలో మెయిన్ ఆ దశ జరిగే వాళ్ళకే ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది, ఈవెన్ అంతర్దశల్లో కూడా. లేదు మీకు ఒకవేళ కన్యలో కానీ, లేదు మకరంలో కానీ, ఈవెన్ వృషభంలో కానీ ఏదైనా గ్రహాలుండి, లేదు వృశ్చికంలో కానీ ఆ గ్రహాల దశలు కానీ అంతర్దశలు జరుగుతున్నా కూడా ఈ టైం బెస్ట్ పీరియడ్ మీకు డెఫినెట్గా, అందులో నో డౌట్ అది. సో తులాలగ్నం వాళ్ళు తులారాశి వారికి ఈ ఫలితాలు మనం ఖచ్చితంగా గెస్ చేయాల్సి ఉంటుంది. వృశ్చిక లగ్నం వాళ్ళకి డైరెక్ట్గా లగ్నాన్ని చూస్తున్నాడు, సప్తమంలో ఉన్నాడు ఆయన, మీకు రెండో ఇంటి అధిపతి ఐదో ఇంటి అధిపతి అయ్యాడు. సో కరెంట్గా మీ యొక్క కుటుంబ వాతావరణం కానీ, బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, మీ యొక్క స్పీచ్ వాల్యూ పెరగడం కానీ, అంటే మీ వాక్కి కొంచెం పవర్ రావడం కానీ, మీరు చెప్తే మాట జరగడం కానీ, తర్వాత పంచమాధిపతి అంటే మీ యొక్క పిల్లల విషయంలో వాళ్ళ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి గ్రోత్ చూడడం కానీ, లేదు మంచి నిర్ణయాలు తీసుకోవాల్సి రావడం కానీ వాళ్ళ విషయాల్లో అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీ యొక్క ఆలోచన ధోరణిలో మార్పులు డెఫినెట్గా. పంచమ భావం అంటే ఏంటి, మన యొక్క ప్యాషన్, లైఫ్ పట్ల మనకున్న ప్యాషన్ని కొంచెం పెంపొందించే పనిలో ఉంటుందన్నమాట ఈ టైంలో. ఖచ్చితంగా మనం ఇది చేయాలి, అది చేయాలి, ఖచ్చితంగా మంచి నిర్ణయాలు తీసుకునే సమయం ఇది వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వారికి. ఈయన సప్తమంలో ఉన్నాడు. ఈ సప్తమంలో ఉన్నందువల్ల ఖచ్చితంగా వ్యాపారానికి విషయంలో ఖచ్చితంగా గ్రోత్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కొత్తగా పార్ట్నర్షిప్స్ వచ్చే అవకాశాలు ఉండనే ఉంటాయి. లగ్నాన్ని చూస్తున్నందువల్ల మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉండనే ఉంటాయి. 11వ ఇంటిని చూస్తున్నాడు. ఎప్పటి నుంచో లాంగ్ టర్మ్ పెండింగ్లో ఉన్న కోరికలు కూడా తీరే అవకాశాలు ఉంటాయి ఈ టైంలో. అది కూడా మనం మాట్లాడుకోవచ్చు. మీ యొక్క బ్రదర్ అంటే ఎల్డర్ బ్రదర్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఏదైనా మంచి మార్పులు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అది కూడా మనం వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. తర్వాత ఈయన ఇంకా దేన్ని చూస్తున్నాడు, మీకు మూడో ఇంటిని చూస్తున్నాడు. సో ఖచ్చితంగా మూడో ఇల్లు అంటే మీకు ఏదైనా ఏజెన్సీ తీసుకోవడమో, లేకపోతే షార్ట్ ట్రిప్స్ చేయడమో, లేదా కొత్తగా మీరు ఏదైనా ఒక క్రియేటివ్గా ఆలోచించి ఏదైనా స్థాపించడమో ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. మూడో ఇల్లు అంటే కూడా మంచి క్రియేటివ్ ప్లేస్ అది కూడా. సో కొత్తగా ఏదైనా బిజినెస్ మీకు ఇండివిజువల్గా ఏదైనా ఫ్రాంచైజ్ తీసుకొని పెట్టుకోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. అయితే మెయిన్ ఆస్పెక్ట్ కళ్యాణం విషయంలో కళ్యాణం కాని వాళ్ళకి ఈ టైంలో కొంచెం కళ్యాణ అవకాశాలు గడియలు ఎక్కువగా ఉన్నట్టుగా మనం భావించవచ్చు. సో ఇంకా డిపెండ్స్ అపాన్ దశ అంతర్దశలను బట్టి ఇంకా మనం రూఢీ చేయాల్సి ఉంటుంది. బట్ ఇది ఈ ఎనర్జీ దేనికి ఉపయోగపడుతుంది అనే విషయం మీకు అర్థమైపోవాలన్నమాట. ఎందుకంటే మీ జాతకం మీకు తెలియాలి, నాకు తెలియదు కాబట్టి. సో అంటే ఏ దశ అంతర్దశలు నాకు తెలియదు కదా. కాకపోతే ఆ దశ అంతర్దశానాథులు ఈ ప్లేసుల్లో ఉంటే డెఫినెట్గా మీరు మంచి రిజల్ట్స్ చూస్తారు అనేది మాత్రం చెప్పొచ్చు. ఏ ప్లేసుల్లో, లగ్నంలో కానీ, లేదు కన్యలో కానీ, లేదు మకరంలో కానీ, లేదా వృషభంలో కానీ మీ యొక్క జరుగుతున్న దశ అంతర్దశానాథులు కానీ ఉన్నట్లయితే డెఫినెట్గా మీకు మంచి రోజులేవి. రాబోయే ఇంకా రోజులన్నీ కూడా చాలా వరకు మంచి రోజులే ఉంటాయి.
సో ధనుస్సు లగ్నం ధనుసు రాశి వారికి మాత్రం ఈయన లగ్న చతుర్థాధిపతి అయ్యాడు. మీ యొక్క మెయిన్ మీ కీర్తి ప్రతిష్టలు పెంపొందించేదానికి అక్కడ ఆరో ఇంట్లో కూర్చొని ఉన్నాడు. మీకు అసలు మీకు ఇంకా ఎక్కువ ఎఫెక్ట్, ఎందుకంటే లగ్నాధిపతి డైరెక్ట్గా రోహిణి నక్షత్రం మీద ఉన్నాడు. సో జర్నీస్ ఎక్కువగా ఉంటాయి డెఫినెట్గా. రోహిణి నక్షత్రం మీకు అష్టమాధిపతి అయ్యాడు కాబట్టి, సో అష్టమాధిపతి మీకు అష్టమాధిపతి యొక్క నక్షత్రం అది. జనరల్గా ఏంటంటే రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు, ఆయన అష్టమాధిపతి అయ్యాడు. సో దానికి మీకు అష్టమం మీద ఎఫెక్ట్ ఉంటుంది, దానికి సంబంధించిన విషయాల్లో కొంచెం వృద్ధిని ఇవ్వచ్చు. వృద్ధి అంటే ఏంటి? 8వ ఇల్లు 6వ ఇల్లు మామూలుగా నెగిటివ్ దుస్థానాలు అంటారు, కానీ ఆ విషయాల్లోనే కొంచెం వృద్ధిని ఇస్తున్నాడు అని అంటే దాని అర్థం దాంట్లో ఉన్న నెగిటివిటీని తీసేసి పాజిటివిటీని ఇస్తున్నాడని లెక్క. ఏదో ఒక మీకు దీర్ఘకాలంగా ఉన్న జబ్బు గురించి ఏదైనా మెడిసిన్, మంచి మెడిసిన్ దొరికి మీరు కొంచెం రిలీఫ్ అవడము 100% అదొకటి జరగచ్చు. డెఫినెట్గా మీ యొక్క పర్సనాలిటీలో మార్పులు రావచ్చు. మీరు ఏదో జీవితంలో కొంచెం బాగా ఎదుగుతున్నామని ఒక భావన కలిగియచ్చు. ఎప్పటి నుంచో లాంగ్ టర్మ్ డిసీజ్ ఉన్న వాళ్ళు కొంచెం రిలీఫ్ అవ్వచ్చు. సో అప్పుల విషయంలో కానీ, శత్రువుల విషయంలో కానీ, కోర్టు చుట్టూ తిరగకుండా ఉండే విషయాల్లో కానీ మీరు ఖచ్చితంగా మంచి సొల్యూషన్కి వస్తారు ఈ టైంలో. ఇది ఖచ్చితంగా మనం భావించవచ్చు. అది ఎందుకనంటే 6వ ఇంటిని 8వ ఇంటిని ప్లస్ ఈయన లగ్నానికి డైరెక్ట్గా లింక్ అయినాడు కాబట్టి ఇది మీరు బాగా ఎక్కువగా ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఈ ట్రాన్సిట్ని. సో ఇకపోతే మనకి మకర లగ్నం అంటే, కానీ ధనుర్లగ్నం వాళ్ళకి ఇంకా మనం మాట్లాడుకుంటే ఈయన అక్కడి నుంచి ఎవరిని చూస్తున్నాడు? మీ యొక్క అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. సో అర్ధ త్రికోణం అంటే మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెంచేస్తాడు, డెఫినెట్గా మీ యొక్క కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మంచి గౌరవాన్ని ఇస్తాడు. ఎందుకంటే 10వ ఇంటిని చూస్తున్నాడు కాబట్టి తన యొక్క పంచమ దృష్టితో. మీకు కూడా ఒకవేళ వృశ్చికంలో కానీ ఈవెన్, ఎందుకంటే ఆయన డైరెక్ట్ దృష్టి మీ 12వ భావం మీద కూడా పడింది. సో 12వ భావం మీద పడినప్పుడు డెఫినెట్గా మీ ఒక లాంగ్ ట్రిప్ కానీ, ఒక ఏదైనా ఆశ్రమాలు విజిట్ చేయడం కానీ, హాస్పిటల్స్ విజిట్ చేయడం కానీ ఇవి డెఫినెట్గా జరుగుతుంటాయి. దాంట్లో అయితే ఏంటి సార్ హాస్పిటల్స్ అంటే రోగాలు కదా అనుకోవచ్చు, కానీ ఆ రోగ నిర్ధారణ చేసి తర్వాత దాన్ని కరెక్ట్గా ఫైండ్ అవుట్ చేసి దాన్ని నిర్మూలించే పని కూడా ఇప్పుడు ఈ టైంలోనే జరగచ్చు. అదొకటి, అది కూడా జరగచ్చు, దాంట్లో తప్పే ఉంది. సో ఈ గురువు మీ యొక్క మకరం అంటే మీకు అక్కడ మకరంలో కానీ, కన్యలో కానీ, వృశ్చికంలో కానీ, లేదు వృషభంలో కానీ ఏదైనా మీకు మీ జాతకంలో గ్రహాలుండి ఆ గ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరుగుతుంటే ఇది డెఫినెట్గా it is a good time, no doubt ఇది. సో ధనుర్లగ్నం ధనుసు రాశి వారికి బాగా మంచి ఎఫెక్ట్ అయిన రోజులు ఇవి. ఇవి దుస్థానాల్లో ఉన్నాడు కదా, ఈయన దుస్థానాలు ఎఫెక్ట్ చేస్తున్నాడు కదా అంటే మంచిగా చేస్తున్నాడు. ఏది జరిగినా ఈ టైంలో మీకు మంచికే జరగద్ది డెఫినెట్గా. అది నెగిటివ్గా జరిగిపోయింది లైఫ్ ఇంకెంతే అనుకునే పరిస్థితే కాదు, ఎందుకంటే అది ఏదో మంచి మార్పులు తీసుకొస్తున్నాడు ఆయన గురువు.
సో ఇకపోతే మనకి మకర లగ్నం మకర రాశి వారికి ఈయన తృతీయాధిపతి 12వ ఇంటి అధిపతి అయ్యాడు. ఈ రెండింటికి కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే షిఫ్ట్నెస్ అనేది. అంటే ఏదైనా ఒక లాంగ్ జర్నీ ట్రిప్ డెఫినెట్గా చేయడం, లేదు మీరు వర్క్ రీత్యా ఏదైనా లొకేషన్కి తరచూ తిరిగి పోయేసి రిపోర్ట్ చేసి రావాల్సి రావడం, అంటే ప్రయాణాలు అనమాట. కొంతమంది చూస్తుంటారు కదా, మనం మామూలుగా ఒక లొకేషన్లో వర్క్ ఇస్తారు, అలాట్ చేస్తారు, ఇన్ రిపోర్టింగ్ మాత్రం వేరే చోట ఇస్తూ ఉండాలి. సో ఇట్లాగా ఉంటాయి ప్రయాణాలు ఉంటాయి, వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు. సో ఒక లాంగ్ ట్రిప్ కూడా మీరు వెళ్ళేసి రావచ్చు తీర్థయాత్రలకి, ఎందుకంటే గురువు 12వ ఇంటికి ఆధిపత్యం వహించాడు కాబట్టి. సో వాటిల్లో ఎక్కువగా మీకు గ్రోత్ని ఇస్తున్నాడంటే దానివల్ల మీరు మంచి ఎక్స్పెన్సెస్ ఉండొచ్చు. తర్వాత సుఖభోగాలు కూడా, 12 ఏళ్ళు అంటే మీకు సైన సుఖాలు కూడా ఇస్తాడు కదా. సో దానివల్ల అది కూడా ఒక యాక్టివేషన్లో ఉంది. సో మీకు ఇంకొకటి, ఆయన సప్తమ భావానికి ఎవరు కర్కాటకం వస్తున్నాడు. సో అందువల్ల పెళ్ళిళ్ళు కాని వాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు కూడా ఉండనే ఉంటాయి. సో అంటే ఈ యొక్క సప్తమ భావాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి, పంచమంలో ఉంటున్నాడు కాబట్టి, పంచమం అంటే అఫైర్ కూడా వస్తుంది. సో పెళ్ళి, అఫైరు ఇటువంటి విషయాల్లో గ్రోత్ని ఇవ్వడం, దానికోసం మీరు తరచూ తిరగవలసి రావడం అనే అవకాశాలు కూడా ఉండనే ఉంటాయి. ఏదైనా ఒక ప్రెడిక్షన్ ఇచ్చేటప్పుడు ఈ ఏ భావాలకి యాక్టివేట్ అవుతున్నాడు, ఈ భావాలన్నిటికీ కామన్ ఫ్యాక్టర్ ఎలా ఉంటుంది కొంచెం మనం అలా అల్లుకుంటూ కొంచెం చెప్పగలగాలి. అదర్వైజ్ ప్రెడిక్షన్స్ ఇవ్వడంలో ఇంకా దశాంతర దశలు మెయిన్ రోల్ పోషిస్తుంటాయి కాబట్టి వీటిల్లో మీకు ఇప్పుడు ఈవెన్ కర్కాటకంలో ఏదైనా ప్లానెట్ ఉన్నా కూడా ఆ సంబంధించిన కారకత్వాల్ని ఆయన కొంచెం ఇంప్రూవ్ చేస్తాడు. అఫ్కోర్స్ మీకు మెయిన్ వృశ్చికంలో ఉండాలి, లేదు మకరంలో ఉండాలి, అంటే మీ లగ్నంలోనే ఉండాలి, లేదు మీ నవమంలో ప్లానెట్స్ ఉండాలి. సో అంటే ఏంటి, కన్యలో ఆ గ్రహాల యొక్క దశ అంతర్దశలు జరుగుతుంటే మాత్రం మీరు మంచి రిజల్ట్స్ చూస్తారు ఆయా కారకత్వాల విషయంలో, అవి ఏ భావాలకు ఆధిపత్యం వహించో ఆ విషయాల్లో. సో అవి దశల్ని ఇది కన్ఫ్యూజింగ్ ఉంటుంది. అట్లా అనుకోకుండా మనం ఏంటంటే జస్ట్ మీకు మీ మకర లగ్నం మకర రాశి వారికి గురువు ఖచ్చితంగా రజిత్ మామూలుగా స్వర్ణమూర్తిగా ప్రవేశించాడని అని నేను ఇంతకుముందు చెప్పున్నాను. ఇవి కొంచెం డీటెయిల్గా పోతే చాలా లాంగ్ సబ్జెక్ట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే మెయిన్ ఒక జస్ట్ క్లుప్తంగా మాట్లాడుకుందాం. మూడో ఇంటికి 12వ ఇంటికి అధిపతి అయ్యాడు, ఐదో ఇంట్లో ఉన్నాడు. ఇక్కడ 7th హౌస్ని ఆయన యాక్టివేట్ చేస్తున్నాడు. సో వీటన్నిటికీ కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి తరచుగా ఎక్కువగా తీర ప్రయాణాలు ఉంటాయి, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతుంటాయి, లేదు కొంతమంది ఫారిన్ జర్నీకి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి రావాల్సిన ఇలాంటి ప్రయత్నాలు కూడా వస్తుంటాయి జనరల్గా. సో ఇవన్నీ మకర లగ్నం మకర రాశి వారికి. సో తర్వాత కుంభలగ్నం కుంభరాశి వారికి ఈయన రెండో ఇంటి అధిపతి 11వ ఇంటి అధిపతి అయ్యాడు.
ఈ రెండో ఇంటి అధిపతి 11వ ఇంటి అధిపతి అయినప్పుడు ఈయన నాలుగో ఇంట్లో కూర్చున్నాడు కాబట్టి మీకు ఖచ్చితంగా ఏదో సంథింగ్ ఒక అందులో ఆరో ఇంటిని అంటే ఎవరు మకరం ఏమవుతుంది, మకరం కాదు సారీ కర్కాటకం మీకు ఆరో ఇల్లు అవుతుంది. ఈ ఆరో ఇంటి అధిపతి మీదకి ఈయన వచ్చి కూర్చో ఉన్నాడా అని అనుకోవాలా? ఆల్మోస్ట్ అంతే కదా. రోహిణీ నక్షత్రానికి అధిపతి ఎవరు? చంద్రుడే. సో గురువు ఈ రోహిణీ నక్షత్రం మీద ఉన్నప్పుడు డెఫినెట్గా మీ యొక్క ఆరో భావాన్ని కూడా యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి సంథింగ్ ఏదైనా మీ యొక్క ప్రాపర్టీస్ విషయంలో లిటిగేషన్స్ కానీ ఎనీథింగ్ అప్పులు కానీ అప్పుల విషయంలో కానీ మీరు కొంత ఇబ్బంది పడి ఆ ప్రాపర్టీని సేల్ చేసే అవకాశాలు కూడా వస్తాయి. దానివల్ల మీరు మంచిగానే గెయిన్ అవుతారు, అనుకున్న దానికన్నా ఎక్కువ రావచ్చు. సో అది కూడా ఒక అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన 2, 11 ఇంటికి అధిపతి అయ్యాడు కాబట్టి ఆ విషయంలో గ్రోత్ ఇవ్వనే ఇవ్వాలి కాబట్టి. బట్ అయితే ఆరో ఇంటిని కూడా యాక్టివేట్ చేస్తున్నాడు కదా. సో ఆరో ఇంటిని శుభత్వం చెందియాలి ఆయన. ఆయన రోహిణి నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి శుభత్వం ఇవ్వాలి కాబట్టి మీ అప్పులు తీర్చే పని ఖచ్చితంగా ఈ టైంలో జరిగే అవకాశాలు ఉంటాయి. మీ అప్పులు కానీ రోగాలను తగ్గించే విషయంలో కానీ ఏదైనా సర్జరీస్ ఎనీథింగ్ ఏదైనా జరిగే విషయంలో కానీ మీరు మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుందని అర్థం. అయితే ఇది ఒక రకంగా డాక్టర్స్కి తర్వాత ఆ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి బాగా మంచి రోజులే అనుకోవాలి ఇది. సో తర్వాత మీన లగ్నం అంటే మర్చిపోయాము, మీకు కుంభలగ్నం వాళ్ళకి ఏ ఏ రాశులను చూస్తున్నాడు మీకు? డెఫినెట్గా ఆయన మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేసినట్టు. మోక్ష త్రికోణం అంటే మీకు ఇందాకే చెప్పాను, ఏదైనా వదిలించుకోవడం, దానివల్ల తద్వారా లాభం పొందడం, తర్వాత మీరు ఏదైనా ఒక మంచి మనశ్శాంతికి బాగా అనిపించే ఒక ప్రదేశానికి వెళ్ళవలసి రావడం. సో ఈ దానివల్ల డబ్బులు కొంచెం ఖర్చు అవ్వడం ఓకే, ఎందుకంటే రెండో ఇంటి అధిపతి అయ్యాడు, 11వ ఇంటి అధిపతి అయ్యాడు. సో కొత్తగా వెహికల్ ఏదైనా కొనాలనుకోవడం ఇది కూడా జరిగే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో లేదు మీ యొక్క వెహికల్ నమ్మి కొత్తగా వెహికల్ తీసుకోవడం ఇది కూడా జరుగుతాయి. సో ప్రాపర్టీసు ఇవన్నీ కూడా నాలుగో ఇంటికి సంబంధించినవి కాబట్టి ఈయన మీ యొక్క దశమాన్ని డైరెక్ట్గా చూస్తున్నాడు కాబట్టి మీ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మంచి గ్రోత్ ఏదో ఒక విషయంలో కనిపిస్తుంది. అక్కడ మీకు కానీ వృశ్చికంలో ఏదైనా ఒక గ్రహం ఉండి ఆ దశ జరుగుతుందనుకోండి, లేదు మీకు కన్యలో కానీ లేదు మకరంలో కానీ 12వ ఇంట్లో ఉన్నా కూడా ఈవెన్ ఆ గ్రహ దశ జరుగుతుంది, మీకు గురువు డైరెక్ట్గా చూస్తున్నాడు ఈ టైంలో, ఖచ్చితంగా ఆయన శుభకారకుడు కాబట్టి డెఫినెట్గా మీకు మంచి చేసే అవకాశాలు ఉంటాయి. సంథింగ్ ఏదో రిజాల్వ్ కాని కేసులన్నీ కూడా ఈ టైంలో రిజాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో కుంభలగ్నం కుంభరాశి వాళ్ళకి మంచి రోజులనే చెప్పుకోవచ్చు. బట్ అయితే విత్ సమ్ డిఫికల్టీస్, ఎందుకంటే మోక్ష త్రికోణం అన్నప్పుడే కొంచెం డిఫికల్టీ కూడా ఉంటుంది. ఏదో ఒక రూపంలో మనకి అది వదిలించుకుంటే కానీ మనం అది సుఖంగా ఉండలేం.
సో అదొకటి. తర్వాత మీన లగ్నం మీనరాశి వారికి మీకు లగ్నాధిపతి దశమాధిపతి అయ్యాడు. ఈ దశమాధిపతి అయినందువల్ల మీ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి గ్రోత్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మీ యొక్క ప్రాబల్యం అంటే మీ యొక్క లగ్నాన్ని ఆయన ఇండికేట్ చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా మీకు కీర్తి ప్రతిష్టలు కానీ మీ యొక్క సొసైటీలో మీ ఇమేజ్ కానీ పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకనంటే అది ఏ రూపంలో అయినా కావచ్చు. మీరు వ్యాపారస్తులైతే వ్యాపార విషయంలో కావచ్చు, ఉద్యోగస్తులైతే ఉద్యోగ విషయంలో కావచ్చు, స్టూడెంట్స్ అయితే వాళ్ళ యొక్క కెరీర్లో ఒక మంచి బ్రేక్ ఇవ్వచ్చు. సో ఇవన్నీ మంచి రోజులే మీనలగ్నం మీనరాశి వారికి ఒక రకంగా. ఎందుకంటే ఈయన సప్తమాన్ని చూస్తున్నాడు, మీ యొక్క 11th హౌస్ని చూస్తున్నాడు, కామత్రికోణాన్ని యాక్టివేట్ చేశాడు. సో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఇష్యూస్ కూడా రిజాల్వ్ అయ్యే అవకాశాలు ఉండనే ఉంటాయి. డైరెక్ట్గా 9th హౌస్ని కూడా చూస్తున్నాడు, మీ భాగ్యాన్ని ఖచ్చితంగా ఈయన రైజ్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఒక పక్కన పంచమాన్ని కూడా, ఎందుకనంటే ఈయన కర్కాటకాన్ని కూడా యాక్టివేట్ చేస్తున్నాడు కదా. సో అందువల్ల ఏమవుతుంది, ఇప్పుడు 5వ భావం, తర్వాత 3వ భావం, తర్వాత మీకు 11, ఈ పక్కన 7, ఇటు పక్క చూస్తే 9, ఇన్ని చూడండి ఒక గురువు. అందుకే ఈ గురువు యొక్క ట్రాన్సిట్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మెయిన్ మీన లగ్నం ధనుసు లగ్నం, లేదు మీనరాశి ధనుసు రాశి, లేదు గురు మహాదశ గురువు యొక్క అంతర్దశలు జరిగే వాళ్ళకి కానీ ఎవరికైనా సరే వీళ్ళు ఎక్కువగా ఈ టైంలో మంచి పీరియడ్గా మనం భావించవచ్చు. ఈవెన్ ఈ పీరియడ్లో నేను చెప్పినట్టు మీకు ఒకవేళ ఆ దశ అంతర్దశలు లేకపోయినా కూడా ఆయన చూస్తున్న రాసులలో ఏదైనా ఒక గ్రహాలున్నా ఆ దశలు జరుగుతున్నా మీకు చాలా మంచి రోజులనే చెప్పుకోవాలి. ఒక ఓవరాల్గా మనం ఈ మీన లగ్నం మీనరాశి వారికి మాత్రం ఇది మంచి రోజులని చెప్పుకోవాలి. రిగార్డింగ్ మీ యొక్క కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ నేమ్ అండ్ ఫేమ్ పెరిగే విషయంలో, మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడే విషయంలో డెఫినెట్గా మంచి రోజులే. అయితే ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది కదా సార్, దాని ఎఫెక్ట్ ఏంటి అని అనుకోవచ్చు. ఈ మకరం, కుంభం, మీనం వాళ్ళు దాని ఎఫెక్ట్ ఉన్నా ఈ గురువు యొక్క ఎఫెక్ట్ ఏంటంటే డెఫినెట్గా మీకు మంచి రిలీఫ్ ఇస్తుంది, నో డౌట్ అది. ఎందుకంటే ఈ చంద్రుడిని యాక్టివేట్ చేస్తున్నాడు కదా రోహిణి నక్షత్రం. సో దానివల్ల ఏమవుతుందంటే మీ ఏ రాశిలో ఉన్న ఏ రాశి వాళ్ళకైనా చంద్రుడు ఏ భావానికి ఆధిపత్యం వహిస్తాడో ఆ భావం కూడా మంచిగా వృద్ధి చెందే అవకాశాలు ఉండనే ఉంటాయి. ప్రతి ఒక్క లగ్నానికి చంద్రుడు అంటే ఇప్పుడు కర్కాటక లగ్నానికి తీసుకుంటే ఆయనే లగ్నాధిపతి అయ్యాడు, ఆయనకే ఆ భావానికి అంటే లగ్నాధిపతి అయ్యాడు చంద్రుడు. సింహ లగ్నానికి చూస్తే 12వ భావానికి, సో 12వ భావాన్ని శుభత్వం చెందిస్తున్నాడు కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదైనా ఒక మంచి ధ్యాన మందిరానికి వెళ్ళవడం కావచ్చు, లేదా ఏదైనా ఒక మంచి టూర్ వేయచ్చు, ఫారిన్ ట్రిప్ వేయచ్చు, లేదు ఏదైనా ఒక రిసార్ట్స్ విజిట్ చేయొచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇదేంటి సార్ ఇప్పుడు వీటిల్లో రోహిణి నక్షత్రం గురించి ఎంతసేపు మనం మాట్లాడుకున్నాం కదా గోచారంలో. ఒకవేళ గోచారంలో మీకు ఏదైనా ఇంకా ఈ ఎనర్జీని బాగా ఉపయోగించుకోవాలి, ఎలాగ సార్ అనే పాయింట్లో, అంటే రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతుంటారు జనరల్గా. రోహిణి నక్షత్రానికి సంబంధించి మెయిన్ ఏంటంటే క్రియేటివిటీ ఉన్న ప్లానెట్. ఈ క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వర్కర్స్ ఎవరైతే ఉంటారో, ఈ హ్యాండీక్రాఫ్ట్ చేసేవాళ్ళు, కుట్లు వేసి అంటే డిజైన్ చేసేవాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళకి మాత్రం మీరు ఏదో ఒక రూపంలో హెల్ప్ చేయొచ్చు. సో తర్వాత ఈ బుల్లక్ కార్ట్ ఇచ్చున్నారు సింబల్, అంటే ఎద్దుల బండిలాగా ఇచ్చున్నారు. సో వ్యవసాయానికి ఆధారభూతమైన ఈ పశువులు, వాటికి దానా వేయడం, వాటికి మంచిగా ఆహారం పెట్టడం ఈ టైంలో మీ యొక్క పాజిటివ్ని ఇంకా పెంచుతుందన్నమాట. సో మీ మైండ్లో ఆ టైప్ ఆఫ్ ఫీలింగ్స్ కూడా ఎంటర్ అవుతాయి. ఇంకా సడన్గా మీరు ఒకవేళ మీకు దేవుడు నిజంగా బాగుండి, అంటే టైం బాగుండి, ఎలా చెప్పుకోవాలంటే మీ యొక్క దశ అంతర్దశలు ఇంకా మెరుగుపడాలి అని అంటే మీరు పశువులకి దానా వేయడం డెఫినెట్గా. తర్వాత ఈ యొక్క క్రియేటివ్ రంగాల్లో ఉండి హ్యాండీక్రాఫ్ట్ చేస్తున్న వర్కర్స్కి వాళ్ళకి ఏదైనా ఒక మద్దతు ఇవ్వడం. అంటే పేదరికం అని నేను పేదరికంగా అంటే రోడ్ల పక్కన పెట్టుకుని అమ్ముతుంటారు వాళ్ళకి నేను చెప్పేది, జనరల్గా షోరూమ్స్ పెట్టుకున్న వాళ్ళని నేను చెప్పట్లేదు. మెయిన్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి ఇది మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి ఇది మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఇదండి గురువు యొక్క గోచారం రోహిణి నక్షత్రంలో ఎటువంటి ఫలితాలు ఇస్తారు ఆయా లగ్నాలకు అనేది. ఇంకేదైనా అంటే నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే శని వక్రంలో ఉన్న వాళ్ళకి ఏంటి ఎటువంటి ఫలితాలు ఉంటాయి జాతకంలో, అంటే మరి రాబోయే కాలంలో శని వక్రీకరిస్తున్నాడు, సో అదొకటి. తర్వాత రాహు ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి మారుతున్నాడు, రేవతి నుంచి ఉత్తరాభాద్ర జూలై 7వ తేదీ. సో దాని ఫలితాలు ఎలా ఉంటాయనేది ఇంకో వీడియోలో వివరించుకుందాం. నమస్తే అండి, మీ రాజేష్.